చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపము లేకుండా చేయుము. ప్రసంగి 9:10. ప్రసంగి అంటే సొలొమోను మహారాజు దేవుని వాక్యము ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. చేయుటకు మన వద్దకు వచ్చిన ఏ పని అయినను మన శక్తి లోపము లేకుండా సంపూర్ణంగా చేయాలి. ఎవరైతే నమ్మకంగా, బాధ్యతగా, చిత్తశుద్ధిగా, శక్తి లోపము లేకుండా సంపూర్ణంగా చేస్తారో వారు ఈ లోకములో కొనియాడబడతారు, గొప్ప స్థానాలను పొందుకుంటారు, గొప్ప ఆధిక్యతలు పొందుకుంటారు, ప్రశంసలు అందుకుంటారు. ఈ లోకంలోనే కాదు, దేవుని చేత కూడా మెప్పు బహుమతులు పొందేవాళ్లుగా ఉంటారు. ఈ విధంగా ఉండాలని క్రైస్తవులమైన మనకు దేవుని వాక్యం బోధిస్తుంది. కేవలము క్రైస్తవులమైన మనకు మాత్రమే కాదు, మానవులందరూ ఆ విధంగా ఉండుటకే దేవుడు మానవులను సృజించాడు. అయితే దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములను కల్పించుకుని ఉన్నారు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. నేడు క్రైస్తవులముగా మన చేతికి వచ్చు వివిధ పనులలో ఒక పనిని లేదా బాధ్యతను, అది కూడా అతి ప్రాముఖ్యమైన అత్యవసరమైన బాధ్యతను, మరియు దేవుడే స్వయముగా ఇచ్చిన బాధ్యతను, మరియు అతి తరచుగా మనందరము నిర్లక్ష్యం చేయు బాధ్యతను జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్నాం. అదే పరలోక ప్రవేశమునకు సంబంధించిన సువార్త ప్రకటన. ఈ సువార్త ప్రకటన పనిని మనము ఇప్పటి వరకు శక్తి లోపము లేకుండా చేసి ఉన్నట్లయితే, అంటే ప్రకటించి ఉన్నట్లయితే, ఎన్ని ఆత్మలు అగ్నిగుండము నుండి తప్పించబడి పరలోకములోనికి వచ్చి ఉండేవి? ఈ సువార్త ప్రకటన వల్ల, అంటే యేసు ప్రభువారి మరణ భూస్థాపన పునరుద్ధానముల సువార్త ప్రకటన వల్ల ఈ లోకములో అనేక ఆత్మలకు రక్షణకు, అనేక ఆత్మల రక్షణకు మాత్రమే కాదు, పరలోకములో మెప్పు ఘనతతో పాటు అతిశయ కిరీటము కూడా మనము పొందగలము. ఒకవేళ ఇప్పటికి సువార్త ప్రకటన చేయనట్లయితే వెంటనే ప్రారంభిద్దాం. చేస్తూ ఉన్నట్లయితే శక్తి లేకుండా యేసు ప్రభు వారు చెప్పిన విధంగా చేయుటకు నీవు నాకిచ్చిన పనిని సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని అనే విధంగా మనం కూడా సువార్తను ప్రకటిద్దాం. God is in you, God is with you, God bless you. Thank you.